హాయ్ అండి అందరికీ. ఇవాళ రైస్లోకి అలాగే చపాతీలోకి ఎంతో టేస్టీగా ఉండే మటన్ కీమా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులోకి ఒక హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక ఇలాచీ, హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పును కూడా వేసి ఉల్లిపాయల్ని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న 2 చిన్న టమాటాలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మగ్గి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులోకి ముందుగా శుభ్రం చేసుకున్న హాఫ్ కేజీ మటన్ కీమాను కూడా వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం మసాలా తయారు చేసుకుందాం. 2 ఇంచుల అల్లం, 10 వెల్లుల్లిపాయ రేకలు, 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 ఇలాచీ, 4-5 లవంగాలు, హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక 7-8 జీడిపప్పు పలుకులు కూడా వేసి వీటన్నిటిని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మసాలా తయారు చేసేలోపు కైమా అయితే సగం ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ని మొత్తం వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకొని పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత కర్రీ అయితే దగ్గర పడిపోయిందండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ కీమా కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.